వందనాలండి. ఈరోజు March 2, రూతును గురించి ఇంకొక అంశం రూతు 3వ అధ్యాయంలో చూద్దాం. రూతు 3:1. రూతు అత్తయ్యైన నయోమి, నా కుమారి, నీకు మేలు కలుగునట్లు నేను నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను కదా. బోయజు రూతు జీవితంలోకి వచ్చినప్పటి నుండి నయోమి తను తన బాధలు మర్చిపోయి రూతు భవిష్యత్తు గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. మనం ఎప్పుడైతే ఇతరుల గురించి ఆలోచించడం ప్రారంభిస్తామో అప్పుడు అది వాళ్ళకు పరిచర్య చేయడం మొదలు పెడితే అప్పటి నుండి మనం చాలా ఆనందము, తృప్తి అనుభవిస్తాం. నయోమి మొదటిగా బోయజు సమీప బంధువు బాధ్యత తీసుకుంటాడో లేదో కనుక్కోమని రూతును ప్రోత్సహించింది. సమీప బంధువు అంటే తన బంధువుల బాధ్యత తీసుకునేవాడు. ఒక స్త్రీ భర్త చనిపోతే అతని సహోదరుని వివాహం చేసుకున్నట్టుకు ఆనాటి చట్టం అనుమతించేది. భర్తకు ఒకవేళ సహోదరులు ఎవరు లేకపోతే సమీప బంధువు ఆ స్థానం తీసుకొని ఆమెను వివాహం ఆడవచ్చు. అతను కూడా వద్దనుకుంటే అతని తర్వాతి సమీప బంధువు అతని స్థానంలోకి రావచ్చు. నయోమి రూతును బోయజు యొద్దకు పంపి అతని పాదముల యొద్ద పడుకోమని చెప్పింది. ఈ క్రియ నైతికంగా సరైంది కాదని కొందరు అభిప్రాయం. కానీ హెబ్రీయుల చట్టం ప్రకారము తన సమీప బంధువు యొద్దకు వెళ్ళి తన పట్ల బాధ్యత తీసుకోమని అడగడము తప్పేం కాదు, అది అవకాశం ఉంది. బోయజు ఇది సరైన విధంగా అర్థం చేసుకునటం వల్ల తాను చేయవలసింది చేస్తానని చెప్పాడు. అయితే తనకంటే ఇంకా సమీప బంధువు ఒకడున్నాడని రూతుకు చెప్పాడు. రూతు జరిగిందంతా నయోమికి చెప్పింది. అప్పుడు నయోమి అనింది 3:18లో, ఈ సంగతి నేటి దినంలో నెరవేర్చితే గాని ఆ మనుష్యుడు ఊరకుండడు అని చెప్పింది. రూతు గ్రంథం కేవలం ఒక అన్యురాలైన విధవరాలు ఒక గౌరవనీయుడైన యూదుణ్ణి వివాహం చేసుకునే కథ మాత్రమే కాదు అని మనం గమనించాలి. యేసుప్రభువు నమ్మి ఆయనతో సంబంధం కలిగి ఉంటే ఏం జరుగుతుందో అనేది చిత్రీకరించబడి ఉంది. ఈ అధ్యాయంలో రూతు తీసుకునే ప్రతి అడుగు దేవునితో లోతైన సంబంధం కలిగి ఉండాలని తలంచే ప్రతి ఒక్కరికి అవసరం పడుతుంది. రూతులాగా మిగిలిపోయిన పరిగి ఏరుకునే వారిలాగా ఉండకుండా, లేక ఎవరో ఇచ్చే బహుమతులపై ఆధారపడకుండా ఆయనను మాత్రమే కోరుకోవాలి. ఎందుకంటే ఆయనను కలిగి ఉంటే ఆయన కలిగి ఉన్నవంతా మనవే. ఆయన ఇచ్చే బహుమతులు కాదు, ఆయనే కావాలి. బోయజ్ యొద్దకు వెళ్ళకముందు నయోమి రూతును సిద్ధపరిచింది. ముందుగా రూతు స్నానం చేసి శుభ్రపరచుకొని, మనము ప్రభుతో సంబంధం ఏర్పరచుకోవాలంటే మనల్ని మనం శరీర క్రియల నుండి దూరపరచుకోవాలి అని మనం నేర్చుకోవాలి.
రూతు తైలం రాసుకుని బట్టలు కట్టుకుంది. మనలను మనము ఆత్మతో నింపుకొని నీతి వస్త్రం ధరించుకోవాలి. ఆ తర్వాత నయోమి రూతుతో బోయజు ముందు తన్ను తాను ఏ విధంగా ప్రత్యక్షపరచుకోవాలో చెప్పింది. తగ్గింపుతో ఉండాలి అనేది నేర్పించింది. మనం కూడా ప్రభు యొద్దకు వెళ్ళేటప్పుడు ఈ విధంగా వెళ్ళాలి అని మనం నేర్చుకోవాలి. బోయజు యేసు ప్రభువుకు ముంగుర్తుగా ఉన్నాడు. సమీప బంధువు, రిడీమర్, విమోచకుడు. రూతును ఆ కాలంలో ఏ విధంగా బోయజు విమోచించాడో ఈనాడు యేసు ప్రభు మనల్ని విమోచించాడు. విమోచించుటకే ఈ లోకానికి వచ్చాడు. మరి ఆయనకు మనము ఎంత సమీపంగా ఉంటే అంత సంతోషంగా ఉండగలం. ప్రార్థన చేసుకుందాం. తండ్రి యేసు నాయన, రూతు గ్రంథం ద్వారా అనేక విషయాలు నేర్పిస్తున్నారు నాయన, మీకు స్తోత్రం. తండ్రి, రూతు ఏ విధంగా బోయజ్ దగ్గరికి సిద్ధపడి వెళ్ళిందో అదేవిధంగా మేము మీ దగ్గరికి సిద్ధపడి వచ్చేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.